Guntur Lakshmipuram main రోడ్లోని ఆర్ట్ కిచెన్స్ ఆధ్వర్యంలో షాహీ నవాబ్స్ పేరిట హలీం సెంటర్ ఏర్పాటైంది. Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి, వైసీపీ Guntur జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా అతిథులుగా హాజరై హలీం సెంటర్ని ప్రారంభించారు. రంజాన్ మాసంలో హలీంకి ప్రత్యేక స్థానం ఉంటుందని, ఈ క్రమంలో ఆర్ట్స్ కిచెన్ ఆధ్వర్యంలో హలీం పాయింట్ ఏర్పాటు చేయడం శుభపరిణామమని కొనియాడారు. ప్రసన్నకుమార్, సతీష్ కుమార్, జుబేర్, వెంకీ, బాబీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లక్ష్మీపురం రోడ్లో ఆర్ట్ కిచెన్ దగ్గర ఉన్నాము. మరి రేపు పర్వదినాలు, రంజాన్ పర్వదినాలు స్టార్ట్ అవుతున్న శుభ సందర్భంలో మనకి ఇక్కడ హలీం పాయింట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రసన్న గారు అండ్ వాళ్ళ యొక్క కొలీగ్స్ అందరూ కలిసి, పార్ట్నర్స్ అందరూ కలిసి ఈ పాయింట్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ప్రజలందరికీ హలీంని, అదేవిధంగా వివిధ రకాలైన డెజర్ట్స్ని వాళ్ళు పరిచయం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా అందులో సీతాఫల్ మలై అనే ఒక డెజర్ట్ని టేస్ట్ చేయడం జరిగింది. చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అండ్ ప్రతి ఒక్కరికి కూడా ఈ రంజాన్ శుభాకాంక్షలు చెప్తున్నాను. అందరూ కూడా ఆ అల్లా యొక్క దీవెనలకి పాత్రలు అవ్వాలి, ఆయన అనుగ్రహానికి పాత్రలు అవ్వాలి. వీరి యొక్క ఆర్ట్ కిచెన్ కూడా అభివృద్ధి చెందాలి. ప్రజలందరికీ అత్యంత తక్కువ ధరలకి ఈ యొక్క అందుబాటులో మంచి రుచికరమైన భోజనాన్ని వీళ్ళు అందించాలి అని చెప్పి కోరుకుంటూ మరొకసారి వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Guntur లో చాలా కాలం నుంచి ఆర్ట్ కిచెన్ వారు రెస్టారెంట్ అద్భుతంగా విజయవంతంగా నడుపుతూ ఉన్నారు. దాంతోపాటు ఈరోజు షాహీ నవాబ్స్ హలీం అనే పాయింట్ని దాంతోపాటు యాడ్ చేస్తూ ఇవాళ దాన్ని కూడా ప్రారంభించారు. ఆ ప్రారంభానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించారు. హలీం ఎంత ఫేమస్సో నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. చాలా మాంసాహారులకు హలీం చాలా ప్రియమైనది. ఇటువరకు పండుగకు మాత్రమే దొరికేది, ఇప్పుడు అన్ని రోజులు అందుబాటులో తీసుకొస్తున్నారు. ఆర్ట్ కిచెన్ వారు కూడా మన Guntur లో హలీం పాయింట్ పెట్టడం చాలా సంతోషం.
మాంసాహార ప్రియులకు మరింత సంతోషం. అదేవిధంగా వారు కూడా దినదిన ప్రవర్ధమానంగా ఆర్ట్ కిచెన్ నుంచి దీన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళి చక్కగా వృద్ధి చెందాలని, రంజాన్కి ఇంకా భారీ స్థాయిలో నిర్వహిస్తారు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది అద్భుతంగా విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రంజాన్ శుభాకాంక్షలతో the Art Kitchens Lakshmipuram main road family restaurant మేమందరం కలిసి ఈ రంజాన్ పర్వదినాల్లో షాహీ నవాబ్స్ హలీం అని లక్ష్మీపురం మెయిన్ రోడ్లో మా ఆర్ట్ కిచెన్స్ వారి పార్కింగ్ ప్లేస్లో ఒక హలీం పాయింట్ ఏర్పాటు చేశాము. సో మీ అందరూ ఫ్యామిలీలతో వచ్చేసి ఒకసారి మా హలీం టేస్ట్ చూసి మీ రివ్యూ ఇవ్వాల్సిందని మేము కోరుకుంటున్నాము. సో ఈ రంజాన్ పర్వదినంలో అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
The arts kitchen వాళ్ళు హలీం పాయింట్ అనేది Guntur టూ టౌన్లో నిర్ణయి నిర్వహించడం జరిగింది. ఎలాగో the arts kitchen అనేవాళ్ళు టేస్ట్ అండ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే వీళ్ళ దగ్గర యునిక్ డిషెస్ అవన్నీ ఉన్నాయి. దాంతోపాటు ఈరోజు హలీం అనేది కూడా ప్రతి రంజాన్ మంత్లో Guntur వన్ టౌన్లో ఎన్నో ఉంటాయి. కానీ Guntur టూ టౌన్లో ఈరోజు మరి the arts kitchen ఆధ్వర్యంలో వీళ్ళు హలీం పాయింట్ పెట్టడం, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ, అలాగే ఇక్కడ కూడా దానికి సంబంధించిన సైడ్ డిషెస్ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా చక్కగా అన్నీ ఉన్నాయి. మీరందరూ వచ్చి ఒకసారి టేస్ట్ చేయండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చిద్ది. The Hyderabadi style haleem ఎలాగో అక్కడ పిస్తా హలీం ఎంత ఫేమస్, అదేవిధంగా ఇక్కడ కూడా అదే టేస్ట్, అదే ఫ్లేవర్ అదంతా మెయింటైన్ చేస్తున్నారు. క్వాంటిటీ వైజ్గా కానీ, లేకపోతే క్వాలిటీ వైజ్ కానీ, ప్రైస్ వైజ్గా కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా అందుబాటులో ఉండే విధంగా ఉంది. అలాగే ఫ్యామిలీ కూడా వచ్చి ఉండే విధంగా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు రావాలని, అలాగే వీళ్ళకి మంచి సక్సెస్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.